Hi hello welcome to Harithritalks. మామూలుగా ఏ పని మనం చేసినా కూడా, ఏ వృత్తిలో ఉన్నా కూడా మంచి వ్యక్తిత్వం అనేది మనకు ఎక్కువ గౌరవాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనం ఎంత కళాకారులమైనా, ఎంత టాలెంటెడ్ అయినా కూడా మన వ్యక్తిత్వం బాగుంటేనే ఎవరైనా కూడా రెస్పెక్ట్ ఇస్తారు. అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా రాజేంద్ర ప్రసాద్ గారు అలీ గారిని పట్టుకుని ఒక ఫంక్షన్లో ఎల్నా కొడుకు అని మాట్లాడడం జరిగింది. ఈ విషయంలో సోషల్ మీడియాలో చాలా అంటే చాలా దుమారం రేగుతుంది. ఒక వయసు పెరిగిన కొద్దీ వ్యక్తి ఏ విధంగా మాట్లాడాలో ఆ విధంగా మాట్లాడకుండా చిన్న వాళ్ళని పెద్దవాళ్ళని చెప్పి తేడా లేకుండా ఇష్టం ఉన్నట్టు ఇలా బూతులు మాట్లాడడం వల్ల రాజేంద్ర ప్రసాద్ గారు తన గౌరవాన్ని కోల్పోవడం జరుగుతుంది. అంతకుముందు డేవిడ్ వార్నర్ గారిని కూడా ఇదే విధంగా మాట్లాడడంతో అప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారం రేగింది. సో దానికి అప్పుడు డేవిడ్ వార్నర్ ఫ్యాన్స్ కానీ తెలుగు ప్రేక్షకులు కానీ తీవ్రంగా స్పందించడం జరిగింది. అలా స్పందించడం వల్ల మళ్ళీ ఆయన రిప్లై ఇస్తూ, నేనేదో సరదా కోసం అన్నాను, లేదా ఆయనతో ఉన్న సాన్నిహిత్యంతో అన్న తప్పించి కానీ నేను ఉద్దేశపూర్వకంగా లేదని చెప్పి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా ఆలీ గారిని కూడా ఎల్నా కొడుక అంటూ మాట్లాడడం జరిగింది, వాడు ఎక్కడా అని చెప్పి. సో ఇది మాట్లాడడం అనేది ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిందే. ఆలీ గారు కూడా దీని మీద స్పందించడం జరిగింది. బట్ ఆలీ గారు దాన్ని పాజిటివ్గా తీసుకున్నారు. ఆయన ఏదో పొరపాటున మాట దుల్లిని తప్పించి కానీ కావాలని ఉద్దేశపూర్వకంగా అనలేదు, దయచేసి ఆయన టార్గెట్ చేయొద్దని చెప్పి మీడియాకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ అంతకుముందు పుష్ప సినిమాకి సంబంధించి ఒక కామెంట్ చేయడం, అంతకుముందు రోజాని కూడా ఈ విధంగా మాట్లాడి కామెంట్ చేయడం అనేది రాజేంద్ర ప్రసాద్ గారిపై ఉన్న రెస్పెక్ట్ మాత్రం పోగొట్టేలా చేస్తుంది. సో ఏదేమైనా కూడా ఇక ముందైనా రాజేంద్ర ప్రసాద్ గారు కొంచెం మాటలు అదుపులో పెట్టుకొని తోటి కళాకారులను గౌరవిస్తే అతని నుండి కూడా మంచి గౌరవం వస్తుందని చెప్పి మనం ఊహించవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. Please subscribe this channel.